ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉంటే ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి నిజంగా పరమేశ్వరుడు అనేక
అదిత గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ మెమంటో ప్రెజెంటేషన్ ఉంటుంది. సో ఒక్కసారి Big TV staff members అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సో ఫస్ట్ మా ఇర్ఫాన్ స్టాఫ్ రిపోర్టర్. సో ప్రతి ఒక్కటి అంటే నవంబర్ 5th నుంచి ఈ ప్రోగ్రామ్కి సంబంధించి అసలు ఎలా చేయాలి అండ్ ఎంతమంది హాజరవుతున్నారు, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద మొదటి నుంచి కూడా ఈయన కృషి ఎంతో ఉందనే చెప్పుకోవాలి. సో అందరూ అంటే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ రిపోర్టర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. సో ఎవరు కూడా లేవకండి, అక్కడే మీకు ఏదైతే ప్లేస్లో మీరు దీపాలు వెలిగించారో అక్కడే కూర్చోండి. 5 నిమిషాల్లో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ముగుస్తుంది. సో అందరూ వెళ్లే ముందు ప్రసాదాలు తీసుకునే వెళ్ళండి. అందరూ ఒక్కసారి కూర్చోండి, 5 నిమిషాల్లో ప్రోగ్రామ్ అయితే ముగుస్తుంది.
దయచేసి ఎవరి స్థానాల్లో వారే కూర్చోండి. ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం ముగించేసుకుందాం, వీలైనంత త్వరగా ముగించేసుకుందాం. అయిపోయింది. జాగ్రత్తగా ఫైర్ సేఫ్టీ వాళ్ళు కూడా ఉన్నారు, ఎలాంటి భయం అవసరం లేదు. నెమ్మదిగా ఒక్కొక్కరిగా ఒక సిస్టమేటిక్గా ఎలా వచ్చారో అలాగే వెళ్దాము. కొంచెం ఒక 5 minutes కూర్చోండి, కార్యక్రమం ముగిసిపోతుంది. Thank you, thank you. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారికి ప్రసాదాలు, అల్పాహారం కూడా వాళ్ళ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రసాదము, అల్పాహారం అంతా స్వీకరించి వెళ్ళాలని చెప్పేసి విన్నవించుకుంటూ thank you so much.
First అయిపోయిందా?
దీపాలు వెలిగించున్నాయి, కంగారు పడకుండా ఈ 5 నిమిషాలు ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఎలా 1 by 1 వెళ్ళాలో మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము, ఆ రకంగా వెళ్దాం. Thank you.
So మనకి అదిత గారి చేతుల మీదుగా మన Big TV staff reporter Irfan గారికి మెమెంటో ప్రెజెంటేషన్ ఇస్తుంది. అందరూ ఒక్కసారి చప్పట్లు. అలాగే నెక్స్ట్
ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి, ఈరోజు నిజంగా ఈ Big TV లేకపోతే మేబీ నేను ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా జరిపేదాన్ని కాదేమో. సో అందుకు Big TV టీంకి, అజయ్ రెడ్డి అన్నకు మరియు విజయ్ అన్నకు అండ్ వాళ్ళ టీంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you Big TV.
So next Jaleel గారు అండ్ అలాగే శ్రీనివాస్.
కెమెరామ్యాన్స్ భూమేష్ గారు అండ్ రాజశేఖర్, సూర్యనారాయణ, సంతోష్, అశోక్, లక్ష్మణ్, వెంకటేష్, హరీష్, రవీందర్ గారు. సో అందరూ ఒక్కసారి స్టేజ్ మీదకి వచ్చి మెమెంటోస్ తీసుకోండి. అండ్ అలాగే హైదరాబాద్ నుంచి కూడా Big TV cameramans ఇక్కడికి వచ్చి ఇందాక నుంచి మీరు ఏదైతే ఈ ప్రోగ్రామ్ని వీక్షిస్తున్నారో Big TV live ద్వారా మనకి చేస్తూ ఉన్నారు. సో వారిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Hello hello check hello. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉంటే ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి నిజంగా పరమేశ్వరుడు అనేక రూపాలలో సహాయం చేశారు.
దయచేసి ఎవరు లేవకండి. ఈ ఇంత మహత్తర కార్యక్రమాన్ని మీతో పూజా కార్యక్రమాలు చేయించినటువంటి మనకు ఎవరైతే వచ్చి ఉన్నారో అతిథులు, అయ్యగారు ఉన్నారో వారికి కూడా చిన్న సన్మానం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మీతో ఇంత మహత్తర కార్యక్రమాన్ని చేయించినటువంటి వారి సన్మాన కార్యక్రమాన్ని కూడా మీరు వీక్షించాలి. కాబట్టి దయచేసి మా సోదరుమన్నంతా కూడా ఒక్క 2 నిమిషాలు ఓపిక పట్టాల్సిందిగా వేడుకుంటున్నాము. ఒక్క 2 నిమిషాలు మీరు కేటాయించినటువంటి స్థానాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
అలాగే ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేస్తున్నటువంటి మా Big TV anchor Prasanna గారికి కూడా ఒక మెమంటోని అదిత ఫౌండేషన్ తరఫున అదిత గారికి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి చప్పట్లు గట్టిగా.